మన కౌశిక్ రెడ్డి సూసైడ్ స్టార్ ఏందో చెప్తున్నాడు, చూద్దాం చూడండి ఒకసారి.
మీ అందరినీ గెలిపించిన తర్వాత మీరు గిట్ల ఎవరైనా పార్టీ మారితే తస్మాత్ జాగ్రత్త, మీ ఇంటి మీదకి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఒక ఒక డౌట్, ఆయన ఇప్పుడు ఏమంటున్నారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు టికెట్లు ఇచ్చిన తర్వాత మీరు పార్టీ మారితే మీ ఇంటికి డైరెక్ట్గా వచ్చి కొడతారని చెప్తున్నాడు ఈయన. విన్నారా? డైరెక్ట్గా ఇంటికి వచ్చి కొడతారట.
అది ఎవరైనా కానీ నాకు అవసరం లేదు, ఎవరైనా కానీ. ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు, అది ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోకూడదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం, కేసీఆర్ గారి జెండా పవర్, అది కేసీఆర్ గారు చేయబట్టే మనందరం గెలుస్తున్నాం.
బాబా ఓకే
కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మ తోడే చెప్తున్నా, మజా కాడతలేరు.
అబ్బో
రేపు వెయ్యి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు చేసి చెప్పేస్తా.
నిన్నే అనుకుంటా వీళ్ళ పాప బర్త్డేకి ఒక వీడియో రిలీజ్ చేశారు ఈయన ఈయనను వాళ్ళ పాప ఒక చిన్న ఫోటోషూట్ చేశారు. దానిపైనే విపరీతంగా ట్రోల్స్ నడుస్తున్నాయి. దండం పెట్టి ఈ గుండె అలిసిపోయింది, ఈ ప్రాణం అలిసిపోయింది, ఈ గుండెని కాపాడుకోండి, నాకు ఓట్లేయండి, లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి సూసైడ్ స్టార్ అని చెప్పి పేరు పొందాడు మన కౌశిక్ రెడ్డి గారు. సూసైడ్ స్టార్ అని చెప్పి పేరు పొందారు, పేరు తెచ్చుకున్నారు మన కౌశిక్ సార్. ఇప్పుడు ఈసారి ఏమంటున్నారు, ఎవరైనా పార్టీ మారితే ఇంటికి వెళ్ళి కొడతారంట, అది కూడా వెయ్యి మందిని తీసుకెళ్ళి కొడతారంట అండి. ఈ మామూలు విషయం కాదు చూడండి, వెయ్యి మందిని తీసుకొని ఇంటికెళ్ళి కొడతారంట. ఎందుకంటే ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎవరన్నా గెలిస్తే అది వాళ్ళ గొప్పతనం కాదంట, వాళ్ళు వేసుకున్న పార్టీ జెండా బీఆర్ఎస్ గొప్పతనం అంట, కేసీఆర్ గారి గొప్పతనం అంట. సరే, వాటి గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడదాం. వెయ్యి మందిని వేసుకెళ్ళి కొడతా అంటున్నారు ఈయన. వినండి ఇంకేమన్నారు సార్.
ఇది కమలాపూర్ మండలికే కాదు, మొత్తం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలలోకి ఎవరికి ఇచ్చినా కూడా చెప్తా ఉన్నాం. ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే, ఇలా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది దొంగలు ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యేనే పెట్టలే మొత్తం మంత్రుల ముంగట అరే నువ్వు దొంగలు లంగవురా నా కొడకా అని చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యేనే పెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ పరిస్థితి ఆలోచన. కాబట్టి మీరు ఒక్కతే కాదు, ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం చెప్తున్నాం. మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాం. నేను ఇలా ఎట్లా గెలిచినా, ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచిన.
నువ్వు దండం పెడితే, బతిలాడితే, ఏడిస్తే చచ్చిపోతా అంటే గెలిచినావు.
ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నేను పోతాను చాలా మంది అనుకుని గెలిచినాక వాళ్ళ అధికారం వాస్తవంగా కూడా కాంగ్రెస్ పార్టీలో
నువ్వు పోతానా నిన్ను తీసుకోరు సారు. నువ్వు గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పోతావని చాలామంది అనుకున్నారని చెప్తున్నారు కదా, నీ అంతట నువ్వే నీ అంతటి నువ్వే పార్టీలోకి పోతానా నిన్ను కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవరు తీసుకోరు. మేము అనుకుంటున్నారు ఏందో.
రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వార్డు మెంబర్ వరకు నాకున్న పరిచయాలు ఎవరికి లేకపోవచ్చు.
ఫోర్ నైన్ రాహుల్ గాంధీతో కూడా పరిచయం ఉందంట. మరి ఓకే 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 సారీ అండి, రాహుల్ గాంధీతో పరిచయం ఉండొచ్చు, కానీ ఆయనకి ఎంత పరిచయం ఉండి ఉండకపోవచ్చు. మీకు అర్థమైందా? ఇప్పుడు చిరంజీవి అనేటువంటి అందరికీ తెలుసు. ఉదాహరణకి చెప్తున్నా, ప్రధాని మోడీ అందరికీ తెలుసు. ప్రధాని మోడీ నాకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు కదా. కానీ ప్రధాని మోడీకి మనం తెలియవంగా. అంత మాత్రాన ప్రధాని మోడీకి మనకి పరిచయాలు ఉన్నట్టు కాదు కదా. రాహుల్ గాంధీ నీకు తెలిసేమో, రాహుల్ గాంధీ నుంచే పరిచయాలు ఉన్నాయంట ఈ పెద్ద మనిషికి. ఎన్ని పిలిచారంట కాంగ్రెస్లోకి.
ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు, కానీ పరిచయాలు ఉన్నాయి నాకు కాంగ్రెస్ పార్టీ. కానీ నన్ను ఢిల్లీ పోటీ చేస్తే ప్రైమ్ మినిస్టర్ అవుతున్నాడు, నేను ఎంఓఐ సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నారు. లాస్ట్కి దానికి రెండింటికి లేకపోతే నీకు వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నారు.
ఓ
బిడ్డ నాకు ఏదొద్దు, నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిండు, విప్ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, కేసీఆర్ కష్టకాలం నుండి
ఎట్లా ఎమ్మెల్సీ చేసినా, విప్పు చేసినా, ఎమ్మెల్యే చేసినా నిన్ను సెంట్రల్ మినిస్టర్ ఎట్లా అవుతావు సార్ నువ్వు? నీకు తెలియదేమో బహుశా నువ్వు ఎంపీగా గెలిస్తేనో లేకపోతే రాజ్యసభ ఎంపీగా వెళ్తేనో మాత్రమే నువ్వు సెంట్రల్ మినిస్టర్ అవ్వగలుగుతావు. ఎమ్మెల్సీ అయితేనో ఎమ్మెల్యే అయితేనో నువ్వు సెంట్రల్ మినిస్టర్ అవ్వలేవు. అది కూడా తెలియదు నీకు, నువ్వు సెంట్రల్ మినిస్టర్ అయిపోతా అని మాట్లాడబట్టే మరి.
కేసీఆర్ గులాబీ జెండానే మోస్తా లేకపోతే మీ పార్టీకి రాని రాను. ఏం చేస్తారో చేసుకోండి, ఎన్ని కేసులు
అబ్బో, ఎవరో నిన్ను పిలిచిన నిన్ను పిలిచిన నిన్ను ఆహ్వానించిన ఆ పెద్ద మనిషి ఎవరో పేరు చెప్పొచ్చు కదా. కాంగ్రెస్ పార్టీ ఇక అయిపోయింది, పార్టీ మూసేసుకుంటున్నాం, పార్టీ ఎత్తేసుకుంటున్నాం, మాకు పార్టీ వద్దు అని షట్టర్ మూసేసే టైంలో కూడా నిన్ను మాత్రం పిలవరు సార్, నిన్ను మాత్రం పిలవరు. ఎవరినైనా పిలుస్తారేమో కానీ ఆఖరికి రేపటి రోజున మీ పార్టీ పూర్తిగా కొలాప్స్ అయిపోయి కేసీఆరే కేటీఆరే పోయి బీఆర్ఎస్లో చేరతాడు కావచ్చు, కానీ మేము సారీ కాంగ్రెస్లో చేరతాడేమో కావచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం కాంగ్రెస్లో చేర్చుకోరు. కాంగ్రెస్లోనే కాదు మిమ్మల్ని ఏ పార్టీ వాళ్ళు చేర్చుకోరు, ఎవరు పిలవరు మిమ్మల్ని. మీరు పిలిచారు అనుకుంటున్నారు, పిలిచి మళ్ళీ వెనక్కి సెంట్రల్ మినిస్టర్ ఇస్తా అన్నారంట, వంద కోట్లు ఇస్తా అన్నారంట. సెంట్రల్ మినిస్టర్ స్పెల్లింగ్ వచ్చా సార్ మీకు?
పెడతారో పెట్టుకోరి అని చెప్తున్నా. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోరి, మీరు ఏం చేస్తారో చేసుకోరి. కానీ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇచ్చేవారికి, మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవారికి
ఆరు హామీలు ఏందో ఒకసారి వరుసగా చెప్పమనండి, నేను చెప్తాడేమో చూద్దాం. ఆరు హామీలు ఏవైతే చెప్తున్నాడు కదా వాటిని వరుసగా చెప్పమనండి ఆయనకి.
నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పి.
బో వచ్చాడండి ప్రశ్నించే మా.
అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా. ఏం చేస్తాడు ప్రశ్న? రోజు కేసు. ఇప్పటిదాకా నా మీద ఎనభై ఆరు కేసులు పెట్టిండు. ఏం పీకిండు? ఏం ఏం పీకుతాడు కేసులు పెడితే?
టైం వస్తుంది, టైం వస్తుంది, తొందరపడద్దు. ఏం బీకిండు ఏం బీకిండు ఏం బీకిండు అని ఓ తెగ ముచ్చట పడుతున్నారు కదా, కంగారు ఎందుకు? జనం ఏమంటున్నారు చూద్దాం. <laughs> జనం ఇప్పుడు పాత రోజుల్లో లేరండి జనాలు. ఎందుకంటే గూగుల్లో అట్ట కొడితే ఇట్ట వస్తుంది అనమాట ఈ మధ్యకాలంలో. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఎంపీటీసీలని వీళ్ళని పార్టీలు మారద్దు అని చెప్పి, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంటే బీఆర్ఎస్ రూలింగ్లో ఉన్నప్పుడు రెండు టర్ముల్లో కలిపి దాదాపుగా ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు అటు నుంచి ఇటు తీసుకున్నారు పందుల్లాగా. తెలుసా? పందుల్ని సంతలో కొన్నట్టు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు మీరు టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, రకరకాల పార్టీల నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు మీరు మీ పార్టీలో చేర్చుకున్నారు. ఆ విషయం బహుశా ఈ సూసైడ్ సార్కి తెలవదు కావచ్చు, కానీ ముప్పై ఆరు మందిని మీ దగ్గర తెచ్చుకున్నప్పుడు అప్పుడు మీకు అప్పుడు వెయ్యి మందిని తీసుకుపోయి వాళ్ళ ఇంటికి పోయి కొట్టలేదు ఎందుకో మరి. ఎరా మీరు గెలిచింది టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, అంటే టీడీపీ జెండా చంద్రబాబు నాయుడు చూసి మీరు గెలిచారు, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తల కష్టం చూసి మీరు గెలిచారు. మీరు బీఆర్ఎస్లోకి రావద్దు అని చెప్పి వెయ్యి మందిని తీసుకెళ్ళి ఎందుకు అప్పుడు కొట్టలేదు మరి? ఇప్పుడు గుర్తొచ్చింది నీకు వెయ్యి మందిని తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి కొడతాను, తుక్కు తుక్కు కొడతాను అని. ఏంటంటే పిలిచారంట, ఈయన పిలిచి వంద కోట్లు ఇస్తాను, సెంట్రల్ మినిస్టర్ ఇస్తా అని చెప్పారంట. మరి ఎవరో చెప్పారో, కేఏ పాల్ పార్టీ నుంచో అని పిలిపొచ్చి ఉండొచ్చు బహుశా ఆయనకు వస్తే ఎగిస్తే. సెంట్రల్ మినిస్టర్ ఆయన ఒక్కడే ఇవ్వగలుగుతాడు, ఈయనకి మిగతా వాళ్ళు ఇవ్వలేరు పాపం. కేఏ పాల్ కానీ ట్రంప్ కానీ ఈయనకి సెంట్రల్ మినిస్టర్ ఇవ్వగలుగుతారు, పుతిన్ కూడా ఇవ్వగలుగుతాడు. ఇండియాలో అయితే కష్టం అండి, అక్కడ ఏమన్నా ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, పాకిస్తాన్లో కూడా ఈయనకి ఛాన్స్ ఉంది. జనాలు ఏమంటున్నారు చూడండి, ఏం చేసిన దానికి, నేను ఏమన్నా మాట్లాడిన వాటికి. అబ్బా నువ్వు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్కి మారినప్పుడు నేను అలాగే తొక్కు తొక్కు బూతులద్దు తుక్కు తుక్కు కొట్టారని చెప్పి పడుతున్నారు. మనం మాత్రం ఎలక్షన్స్కి ముందు బీఆర్ఎస్లో సీటు మనకే కన్ఫామ్ అయిందని చెప్పి పార్టీ మారచ్చట. గుర్తింపు గౌరవం ఇచ్చింది కాంగ్రెస్, అయినా నువ్వెందుకు పార్టీ మారావు కౌశిక్, ప్రజల ముందు నిజం చెప్పు. అసలు ఈయనే పెద్ద మనిషి పార్టీ మారొచ్చిండు, ఈయన వేరే వాళ్ళకి చెప్తున్నాడు పార్టీ మారొద్దని. నువ్వే పార్టీ మారొచ్చావు కదన్నా అంట. ఇదిగో ఇది పెట్టారు చూడండి.
ఓడిపోవడం జరిగింది. ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె బరువెక్కింది, ఈ గుండెని మీరే కాపాడుకోవాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను.
ఓకే.
నా కొంగు జాచి ఓటు భిక్ష వేసి నా భర్త కౌశిక్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
మీ అందరికీ దండం పెట్టి అడుగుతున్నా, ప్లీజ్ మా డాడీని గెలిపియండి, మా డాడీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మా డాడీని కాపాడుకోండి ప్లీజ్, దండం పెట్టి అడుగుతున్నా.
అతి తక్కువ పెట్టుబడి, అత్యధిక లాభం.
రెండు వేల పద్దెనిమిదిలో కూడా.
పేదగుండె అలిసిపోయి ఏదో టీ హబ్ దగ్గర ఇక్కడ మంచి కాస్ట్లీ రీల్స్ చేస్తుంది పేదగుండె, అలిసిపోయిన పేదగుండె. మీరు అలా ఇలా ఇలా ఉన్న మీరు అలా అయ్యారు, అలా ఉన్న హుజూరాబాద్ ప్రజలు ఇలా అయ్యారు కాదా? రే కమల్ హాసన్ అంట, అందరు ఇదే పెడుతున్నారు సార్.
One thing is Pakka that the pink fortress is cracking from inside. Those who build the party are now choosing Revanth Reddy's vision over family control. ఒరే మెంట్లో, నువ్వు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి వచ్చినప్పుడు నిన్ను ఏ చెప్పులతో కొడతారా మరి? ఇంటి ముందు దాడి చేయమంటావా అంటే మరి సార్ మీరు అసలు మర్చిపోయిన విషయం ఏంటంటే, మీరు మర్చిపోయిన విషయం, మీరు వచ్చిందే కాంగ్రెస్ నుంచి, మీరు మీరు వచ్చిందే కాంగ్రెస్ నుంచి, మీరు కాంగ్రెస్ నుంచి మీరు వచ్చి ఇప్పుడు మీరు పార్టీ మారితే వెయ్యి మందిని తీసుకెళ్తా, ఇంటికి వెళ్తా, తొడగొడతా, మీ ఇంటికి వెళ్తా, నట్టింటికి వెళ్తా, మీ బాత్రూమ్ కూడా వెళ్తా డైలాగులు చెప్తున్నారు ఇప్పుడు మీరు. కానీ పార్టీ మారింది మీరు, పార్టీ మారొచ్చింది మీరు, ఈరోజు మీరు నీతులు చెప్పబట్టే ఏం కర్మ పట్టింది పాపం హుజురాబాద్ ప్రజలకి.